హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాలా ఈజీగా చింతపండు పులిహోర చేసి చూపిస్తాను. కావలసినవి హాఫ్ కేజీ రైసు, మన గుప్పెడంత చింతపండు, వేరుశనగుళ్ళు, మెంతులు, తాలింపులు, ఆయిలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు, సాల్ట్. మనం ముందుగా రైసు నీట్గా కడుక్కుందాం. మనం కడుగు పెట్టుకున్న రైస్లో తగినన్ని నీళ్లు పోసుకుని ఉడికించుకుందాం. రైస్ ఉడికేటప్పుడు మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలి. రెండు స్పూన్లు ఆయిల్ వేస్తే అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. రైస్ అయితే ఇలాగ ఉడికింది. కొంచెం పదును మీదే వార్చుకుందాం. ఇలా వార్చుకున్న రైస్ని వెడల్పు గిన్నెలో వేసి చల్లారి పెట్టుకుందాం. మనం చింతపండు గుజ్జు రెడీ చేసుకుందాం. నేనైతే అరగంట ముందు చింతపండు నానబెట్టుకున్నాను. ఇలా గుజ్జు ఈజీగా వస్తుంది. ఇప్పుడు పులిహోరకు కావలసిన తాలింపు వేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ముందుగా పల్లీలు వేసుకుందాం. తర్వాత తాలింపులు మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. మనం ముందుగా రెడీ చేసుకున్న గుజ్జును, చింతపండు గుజ్జును తాలింపులో వేసుకోవాలి. ఇది ఉడికేంత వరకు మనం దగ్గరగా ఉడికేంత వరకు ఉంచుకోవాలి. ఈ తాలింపులో ఈ చింతపండు గుజ్జు ఉడికితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు చింతపండు పులుసు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రైస్ అయితే చల్లారింది. మనం రెడీ చేసుకున్న చింతపండు గుజ్జును రైస్లో వేసి కలుపుకుందాం. ఇలా రెడీ అయింది ఫ్రెండ్స్. సాల్ట్ సరిపోయిందో లేదో మనం ఒకసారి చూసుకుందాం. నాకైతే సరిపోయింది. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్. చింతపండు పులిహోర అందరికీ నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.